హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇంకా మ్యారేజ్ అయితే అయిపోయింది కదా. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా సత్యనారాయణమూర్తి స్వామి వ్రతం అయితే కంపల్సరీగా చేస్తారు. ఇంకా ఈరోజు మా ఇంట్లో అయితే ఆ వ్రతం అయితే ఉదయాన్నే ఇంటికే స్టార్ట్ చేసేసాం. ఒకసారి మీరు కూడా లాంగ్ వీడియో చూసేయండి.
ఓం భూతి ఇలాగిచ్చి ఓం భూతి బ్రహ్మ రూపేణ వర్తమానాజ్య బ్రాహ్మణ దితి పదార్థే స్వయ తరుణదేశం శ్రీ విశ్వావాసాచమనం సమర్పయామి. నమస్కారం సమర్పయామి.
పళ్ళెం తెచ్చి ఇక్కడ పెట్టి అలా ఇక్కడ.
నీరాజనం యజ్ఞం వక్రతుండాయ మీ తన్నో దంతి ప్రచోదయాత్. మహాగణానేక వేల వేదో సువర్ణ మంత్రపుష్పం సోపి గోత్ర సంశ్లిష్టకామ్య తదంగత్తిన మహాగణ ఆత్మకృష్ణ నమస్కారం సోప్యాం. యాని కాని పాపాన్ జన్మాన్ ప్రణశ్యతి ప్రదక్షిణే హే పాపోహ పాప అన్యదాసరణ త్వమేవ రక్ష రక్షకనాథ తదంగత్తినాథ ఉత్సాహేభ్యో నమో ఉత్సాహ శిరసార్చమధకరోభ్యో నమోస్తు. తదంగత్వేన శ్రీ మహాగణపతి ప్రసాదం శిరసా గుంజామి. వాసన చూసావిడికి వాసన తల్ల పెట్టుకో. శ్రీ మహాగణపతి దేవతేభ్యో నమ దేవతా ప్రసాద సిద్ధిరస్తు. అక్కడ జేబులోనే అక్కడ పెట్టుకో. మహాగణదేవతేభ్యో నమ దేవత లేదు దేవతా ప్రీత్యర్థం దేవేభ్యో నమ దేవతా ప్రసాద సిద్ధి శాస్త్ర పరమాదేవి శతమూలా శతాంగ శతమ్మే దుర్వాసో దుస్వప్న యజ్ఞేన వినాయకుడు పట్టుకుంటారా పాకుతురి.
ఇంకా వ్రతం అంతా అయిపోయిన తర్వాత పంతులు గారు అయితే వీళ్ళిద్దరితో అందరికీ తాంబూలం అయితే ఇప్పించేశారు. ఇంకా ఉదయాన్నే ఇంటికే కదా, అందుకని చెప్పేసి ఎక్కువగా ఎవరూ రాలేదు. ఇంకా మా ఇంట్లో వాళ్ళందరూ అయితే కిందన మధ్యాహ్నం కోసం అని చెప్పి భోజనాలు అయితే వండుతున్నారు. ఇంకా అందరూ కూడా లాస్ట్లో అయితే తాంబూలం తీసుకునే టైంకి అయితే వచ్చారు. ఇంకా పిల్లలు అయితే ఉన్నారు కానీ వాళ్ళు కూడా వ్రతం దగ్గర కూర్చొని కథ వినమంటే ఎవరు కూడా వినలేదు. చాలా వేడిగా ఉంది కదా, ఇంకా అలా అని చెప్పేసి లోన ఫ్యాన్ కూడా వేయడానికి వీల్లేదు, దీపాలు వెలుగుతున్నాయి అని చెప్పేసి ఇంకా పిల్లలు ఎవరు కూడా కూర్చోలేదు, బయటకు అయితే వెళ్ళిపోయారు. కానీ లాస్ట్లో ప్రసాదం అనగానే ఇంక అందరూ కూడా వచ్చేసారు. సత్యనారాయణమూర్తి వ్రత స్వామి ప్రసాదం అంటే అందరికీ చాలా ఇష్టం కదా, నాకు కూడా ఈ ప్రసాదం అంటే చాలా ఇష్టం. ఇంకా మా అమ్మ అయితే వచ్చేసి తమ్ముడితో మరదలతో ఇంకా పంతులు గారికి కూడా తాంబూలం అయితే ఇప్పించేశారు. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా మేము వచ్చేసి మా తమ్ముడికి అయితే హారతి అయితే ఇచ్చేసాము. ఇంకా రథం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే హారతి ఇవ్వగానే వాళ్ళిద్దరూ కూడా ఎప్పుడు లెగిస్తామా అని చెప్పేసి ఇంకా పైకి అయితే లేచిపోయారు.
వ్యాపారణీజా పుష్పాన్ కృష్ణాన్ ఫలం పుత్రో దేవతే పుత్ర పౌత్ర తత్మా దివేశాంధ్ర శేఖర కర్మ శేఖరమే సుపుత్ర ప్రాప్తిరస్తు.
పంతులు గారు దండం పెట్టి రండి. నవ్వుకొని ఎట్టకూడదు, సీరియస్ ఏదమ్మా ఇటు రా.
ఇంకా మా పిల్లల గ్యాంగ్ అయితే భోజనానికి అయితే రెడీ అయిపోయారు. ఇంకా వీళ్ళతో పాటు మా బాబు కూడా కాకు ఇచ్చినంత వరకు కూడా అస్సలు ఊరుకోలేదు. ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళ పెద్దమ్మ వాడికి కూడా కాకు అయితే పెట్టేసింది. ఇంకా వ్రతం అయితే చేసుకున్నాం కదా, నాన్ వెజ్ అయితే ఏమీ వండకూడదు అయినా సరే. ఇంకా అలా అని చెప్పేసి బూర్లు, అలాగే బంగాళదుంప కూర, పులిహోర, అన్నం, సాంబార్, రైస్, అప్పడాలు అన్నీ కూడా వండేశారు. ఇంకా పిల్లలందరికీ కూడా ఫస్ట్ అయితే పెట్టేసాము. ఇంకా నెక్స్ట్ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా వడ్డించేశారు. ఇంకా ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని చెప్పి అయితే అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అన్ని వీడియోస్ కూడా చూసేయండి. అలాగే నా వీడియోస్ కూడా ఒక లైక్ కూడా చేశారంటే నాకు చాలా సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అందరికీ బాయ్ అండి.